ఎన్నో ఉన్నత అత్యాధునిక వైద్య విధానాలను అందుబాటులో ఉంచిన రాజమండ్రి కిమ్స్ బొల్లినేని హాస్పిటల్ యాజమాన్యం ఇప్పుడు అడ్వాన్స్డ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ (ఏఐ) ఆధారం చేసే ఓసీటీ వైద్య చికిత్స కూడా అందుబాటులోకి తెచ్చినట్లు కిమ్స్ సీఈఓ, చీఫ్ కార్డియాలజిస్ట్ డాక్టర్ ఎన్. రామరాజు చెప్పారు. ఇది రాష్ట్రంలోనే తొలిసారి రాజమండ్రిలో ఈ విధానం అందుబాటులో ఉందని తెలిపారు. కార్డియాలజీ సర్జన్ డాక్టర్ సతీష్, కార్డియాలజిస్టులు డాక్టర్ శివప్రసాద్, డాక్టర్ ఫణితేజ, డాక్టర్ రేవంత్, డాక్టర్ చెన్నకేశవ మరియు కార్డియాక్ సర్జన్ డాక్టర్ పుష్యమి తదితరులతో కలిసి హోటల్ షెల్టన్ కాన్ఫరెన్స్ హాల్లో బుధవారం సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. 2001లో బొల్లినేని కిమ్స్ ప్రారంభించి యాంజియోగ్రామ్, బైపాస్ సర్జరీ, రోటాబ్లేషన్ వంటివి చేయడానికి ముందుకొస్తే చాలామంది ఆశ్చర్యపోయారని, హైదరాబాద్, బెంగళూరులకు వెళ్లిపోతామని అన్నప్పుడు పేషెంట్స్లో అవగాహన పెంచి ఇక్కడే ఆపరేషన్లు చేయడం ప్రారంభించామని డాక్టర్ రామరాజు గుర్తు చేసుకున్నారు. తర్వాత కాలంలో డాక్టర్ సతీష్ చేరారని, హాస్పిటల్లో ఇప్పటి వరకు చేసిన ఆపరేషన్స్లో 13,000 సర్జరీలు డాక్టర్ సతీష్ ఒక్కరే చేసి రికార్డ్ నెలకొల్పారని తెలిపారు. స్టంట్స్ వేయడం, ఆపరేషన్లు చేయడం, బ్లాక్స్ని క్లియర్ చేయడం ఇలా ఎన్నో వైద్య విధానాలతో పేషెంట్స్కి మంచి చికిత్స అందిస్తూ వస్తున్న కిమ్స్ ఇప్పుడు మరిన్ని కొత్త వైద్య విధానాలను అందుబాటులోకి తెచ్చినట్లు డాక్టర్ రామరాజు వివరించారు. సాధారణంగా 100 మందిలో ఒక్క గుండె వ్యాధిగ్రస్తుడికి అయోర్టిక్ చాలా సన్నగా ఉంటుందని, అటువంటి గుండె వ్యాధిగ్రస్తులకు కూడా వాల్వులు రీప్లేస్మెంట్ చేసి రూట్ డైలేషన్ ప్రొసీజర్ ద్వారా ఇప్పటికీ 10 మంది గుండె వ్యాధిగ్రస్తులకి పైగా విజయవంతంగా అమర్చినట్లు డాక్టర్ రామరాజు చెప్పారు. అలాగే aortic valve, ascending aorta replacement ప్రొసీజర్లు, Bentall procedure హైదరాబాదులో మాత్రమే అందుబాటులో ఉండేదని, అయితే ఈ ఆధునిక చికిత్స ఇప్పుడు కిమ్స్ బొల్లినేని హాస్పిటల్లో కూడా అందుబాటులో ఉందని చెప్పడానికి సంతోషిస్తున్నామని అన్నారు. బ్రెయిన్ స్ట్రోక్, పునరావృత బ్రెయిన్ స్ట్రోక్ చికిత్సకు అవసరమైన కరోటిడ్ ఎండార్టెక్టమీ ప్రొసీజర్ కొంతమందికే అవసరపడే ఈ వైద్య విధానంతో దాదాపు 60 మంది వ్యాధిగ్రస్తులకు దిగ్విజయంగా చికిత్సలు అందించి మెరుగైన జీవితాన్ని అందించినట్లు ఆయన తెలిపారు. అత్యాధునిక వైద్య విధానాలని రాజమండ్రి కిమ్స్ బొల్లినేని హాస్పిటల్లో అందరికీ అందుబాటులో ఉంచినందున వినియోగించుకోవాలని డాక్టర్ రామరాజు కోరారు. ఈ సందర్భంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా గుండె రక్తనాళాలను శుద్ధి చేసి స్టంట్స్ ఎలా వేస్తారో, రక్తనాళాలు పగిలిపోయినప్పుడు, ఉబ్బినప్పుడు ఎలాంటి చికిత్స అందిస్తున్నామో వివరించారు.
మేము ఒక పేషెంట్కి చేద్దాం అనుకుంటే చాలా ఒప్పించాల్సి వచ్చేది. ఎందుకంటే ఇక్కడ కాదు హైదరాబాద్, ఇక్కడ ఎందుకు హైదరాబాద్, ఇక్కడ హైదరాబాద్ అని 10 పేషెంట్లు చేయడానికి కష్టపడాల్సి వచ్చేది. అలాంటి సిచ్యువేషన్లో స్టార్ట్ చేసి ఎన్నో ఒడిదుడుకుల్ని ఎదుర్కొని Patient service, patient advanced treatments ధ్యేయంగా మొదలుపెట్టి 2001లో స్టార్ట్ చేసిన తర్వాత నాతో పాటు 2002లో సతీష్ గారు వచ్చి జాయిన్ అయ్యి కార్డియాక్ సర్జరీసే స్టార్ట్ చేసి, ఇది ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఒక నిశ్శబ్ద విప్లవంలాగా ఈ డిపార్ట్మెంట్ని డెవలప్ చేసి, ఇవాళ సతీష్ గారు అయితే బహుశా ఇండియాలో ప్రథముడే అంటాడు. 13,000 సర్జరీస్ ఆయన ఒక్కడే చేశాడు. సో మేము కార్డియాలజీలో దగ్గర దగ్గర 78,000 సర్జరీస్ కంప్లీట్ చేసాం. ఇలాగ మొదలుపెట్టిన మా ప్రస్థానం అలాగ అంచెలంచెలు అంచెలంచెలుగా ఎదిగి డిపార్ట్మెంట్ని డెవలప్ చేసి ఈ రోజున స్టేట్ మొత్తంలో హయ్యెస్ట్ టర్న్ ఓవర్ ఉన్న హాస్పిటల్ కింద, అంటే మన స్టేట్ సపరేట్ అయిన తర్వాత ఎంటైర్ సపరేటెడ్ ఏపీలో హయ్యెస్ట్ టర్న్ ఓవర్ కలిగి మంచి రిజల్ట్స్ చూపిస్తున్న హార్ట్ సెంటర్ కింద కిమ్స్ బొల్లినేని హాస్పిటల్ రాజమండ్రి డెవలప్ అయింది. మిగిలిన అన్ని హాస్పిటల్స్ కంటే కూడా త్రూఅవుట్ ఏపీ, అటు తిరుపతి చూసుకుంటే కానీ, విజయవాడ చూసుకుంటే కానీ, వైజాగ్ చూసుకుంటే కానీ, ఎక్కడ చూసుకుంటే కానీ సపరేటెడ్ ఏపీలో highest number of procedures, surgeries కానీ క్యాథ్లాబ్ ప్రొసీజర్స్ కానీ చేస్తున్న ఏకైక సెంటర్ కింద మీ అందరి సహకారంతో, పేషెంట్ల నమ్మకంతో, మాపై పెట్టుకున్న నమ్మకంతో, తోటి డాక్టర్స్ మాపై పెట్టుకున్న నమ్మకంతో ఈ సెంటర్ని ఇలా డెవలప్ చేయడానికి మీ అందరి తోడ్పాటుతో ఇలా చేయడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఈ మీటింగ్ పెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే, హార్ట్ ఇంటర్వెన్షన్స్ అంటే యాంజియోప్లాస్టీ, స్టంట్స్ వీటిల్లో చాలా డెవలప్మెంట్స్ చోటు చేసుకున్నాయి గత 5-10 ఏళ్ళగా. అలాంటి అడ్వాన్స్మెంట్స్లో ఇంకా దేనికి కాంప్రమైజ్ కాకుండా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో క్యాత్ ల్యాబ్లో ఏదైతే ఎక్విప్మెంట్ ఉండాలో, అంటే high end equipment to give most precise, అంటే చాలా ఖచ్చితమైన వైద్యం, పర్ఫెక్ట్ అయిన వైద్యం ఇవ్వడానికి ఏదైతే గ్యాడ్జెట్స్ అవసరమైనాయో అవన్నీ ప్రొక్యూర్ చేసుకోవడం ఇవాళ జరిగింది. మీకు అందరికీ తెలుసు, కిమ్స్ ఒక గ్రూప్ కింద చాలా వేగంగా డెవలప్ అవుతుంది. సో ఈ వేగంగా డెవలప్ అయ్యే ప్రక్రియలో ఈ ఎక్విప్మెంట్ అందరినీ మన కిమ్స్ రాజమండ్రి, because మనకేంటంటే చాలా హైయెస్ట్ టర్న్ ఓవర్ ఉన్న హాస్పిటల్ కాబట్టి మిగిలిన మా కిమ్స్ గ్రూప్లోనే చాలా హాస్పిటల్స్ కంటే ముందు ఇక్కడ ఇన్స్టాల్ చేయడం జరిగింది. సో దీనివల్ల ఏంటంటే మనకు తెలుసు, యాంజియోప్లాస్టీ అంటే లోపల రక్తనాళాల్లో స్టంట్స్ చేయడం. వాటిల్లో ఉండే ఈ స్టంట్స్ చేస్తున్నప్పుడు వాటిని ఎలా చేయాలి, ఎంత పర్ఫెక్ట్గా చేయాలి, దాంట్లో ఉన్న కాల్షియం ఏదైనా డిపాజిట్స్ ఉంటాయి, అలాంటివి ఉన్నప్పుడు మన స్టంట్ వేయడం కుదరదు. అలాంటి కాల్షియంని కూడా బ్రేక్ చేసి డ్రిల్ చేసి స్టంట్స్ ఎలాగ వేయాలి, లేదంటే దాన్ని పర్ఫెక్షన్స్ ఎలా వచ్చినాయి, ఇవన్నీ చెప్పే విధానాలే కార్డియక్ ఇమేజింగ్ అంటాం. ఈ కార్డియక్ ఇమేజింగ్ అనే విధానం ఫస్ట్ టైం దాన్ని కిమ్స్ హాస్పిటల్ రాజమండ్రిలో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ముఖ్యంగా మన ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ఈ ఆప్టికల్ కోహరెన్స్ టోమోగ్రఫీ అంటాం, OCT అంటాం. ఈ మిషన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో వర్క్ చేసే అడ్వాన్స్డ్ సాఫ్ట్వేర్తో ఉన్న మెషిన్ మన ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం రాజమండ్రి కిమ్స్లో మొన్నే ఇన్స్టాల్ చేయడం జరిగింది. సో అలాగే రోటాబ్లేషన్ అంటే ఏంటంటే మీకు చూపిస్తాను నేను. ఇవన్నీ కూడా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్. రక్తనాళాల్లో ఏర్పడిన కాల్షియం అంటే స్టోన్ లాగా ఏర్పడిన బ్లాక్స్ని వాటిని డ్రిల్ చేసి ఆ బ్లాక్స్ని కరిగించి దాన్ని మన స్టంట్స్ చేయడానికి అనుకూలంగా ఉండే విధంగా దాన్ని డ్రిల్ చేసి కాల్షియంని కూడా బ్రేక్ చేసి డ్రిల్ చేసి చేసే విధానాన్ని కూడా ఇక్కడ మనకు ఫుల్ టైం సదుపాయంకి అరేంజ్ చేయడం జరిగింది.
కార్డియక్ సర్జన్ నేను ఇక్కడ 2008 నుంచి బొల్లినేని కిమ్స్లో పనిచేస్తున్నాము. సార్ చెప్పినట్టే మేము దగ్గర దగ్గర 13,500 సర్జరీస్ ఇక్కడ జరిగింది. మామూలుగా ప్రతి స్టార్టింగ్ నుంచి కూడా కామన్ సర్జరీస్, బైపాస్ సర్జరీ కానీ, వాల్వ్ రీప్లేస్మెంట్ కానీ, చిన్నపిల్లల సర్జరీ కానీ అన్నీ రెగ్యులర్గా ఇప్పటివరకు చేసాం. ఇప్పుడు లాస్ట్ 4-5 ఇయర్స్ నుంచి ఇంకా అడ్వాన్స్డ్ హార్ట్ సర్జరీస్ కూడా మేము చేస్తున్నాం. అందులో మీకు 2-3 చెప్పాలంటే, ఒకటి చిన్న వాల్వ్స్ ఉంటాయి. ఆ వాల్వ్స్ని మీకు అందరికీ చిన్న నోట్ కూడా పంపించాము. వాల్వ్స్ చాలా చిన్నగా ఉంటే అది కొంత మేజర్ ప్రొసీజర్, అది పెద్ద చేసి వాల్వ్ రీప్లేస్మెంట్ చేసేది జరుగుతుంది. ఇంకొకటి, వాల్వ్తో పాటు ఏదైనా రక్తనాళాలు పగిలిపోయి డిసెక్షన్ అంటాం, అలా జరిగి లేదా రక్తనాళాలు చాలా ఉబ్బిపోతే ఆ రక్తనాళాలన్నీ మార్చాల్సి వస్తుంది. అది అయోర్టిక్ రూట్ రీప్లేస్మెంట్ అంటాం, అంటే బెంటాల్ ప్రొసీజర్ అని చెప్తాం. అది కూడా ఇప్పటివరకు హైదరాబాద్లో, చెన్నైలో, బెంగళూరులో మాత్రమే అందుబాటులో ఉండేది. అప్పుడు రాజమండ్రిలో కూడా లాస్ట్ 4-5 సంవత్సరం నుంచి చేసే జరుగుతూ ఉంది. అలాగే ఇప్పుడు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన పేషెంట్స్కి కొంతమందికి మెడలో రక్తనాళాలు బ్లాకేజ్ ఉంటుంది, ఆ వల్ల స్ట్రోక్స్ వస్తుంది, బ్రెయిన్ స్ట్రోక్ వస్తుంది. ఆ పేషెంట్స్ కూడా మేము లాస్ట్ 4-5 ఇయర్స్ నుంచి మెడగళ్ళ రక్తనాళాలు ఓపెన్ చేసి అది క్లియర్ చేసే ఆపరేషన్స్ కూడా జరుగుతున్నాయి. ఇది కూడా ఆపరేషన్స్ ఇక్కడ ఉభయ గోదావరి జిల్లాలు కానీ లేకపోతే కోస్టల్ బెల్ట్లో ఎక్కడైనా ఇలాంటి ప్రొసీజర్ చేసేవాళ్ళు కాదు. ఓన్లీ వాస్కులర్ సర్జన్స్ హైదరాబాద్లో, బెంగళూరులో, చెన్నైలో కొంతమంది చేసేవాళ్ళు. ఆ ప్రొసీజర్స్ కూడా ఇక్కడ మేము చేసే జరుగుతూ ఉంది. అలాగే చిన్నపిల్లల సర్జరీ అంటే పుట్టుకతోనే చిన్నపిల్లలకి కాంప్లెక్స్ కంజెనిటల్ హార్ట్ డిసీజ్ ఉంటుంది. ఆ హార్ట్ డిసీజ్ కూడా ట్రీట్మెంట్ చేస్తాం. ఇప్పుడు నా కలీగ్ డాక్టర్ పుషమి ఉన్నారు. She is expert in pediatric cardiac surgery. తను పీడియాట్రిక్ కార్డియక్ సర్జరీ చేస్తుంది. ఏ కాంప్లెక్స్ కంజెనిటల్ హార్ట్ డిసీజ్ అవుతాయి కూడా మేము రాజమండ్రిలోనే సర్జికల్ ట్రీట్మెంట్ చేయగలుగుతాం.
రేవంత్, నేను కార్డియాలజిస్ట్ అండి కిమ్స్లో. సో బేసిక్గా ఈ అడ్వాన్సెస్ ఉన్నాయి కదా కార్డియాలజీలో. సో ఈ అడ్వాన్సెస్ కోసం మీకు ఇందాక సార్ చెప్పినట్టు, రామరాజు గారు చెప్పినట్టు ఈ అడ్వాన్సెస్ అన్నీ మన రాజమండ్రిలో కూడా వచ్చినాయి. ఇంకా హైదరాబాద్లో కన్నా మన దగ్గర ఇన్ హౌస్లోనే ఉన్నది అడ్వాన్సెస్ అన్నీ కూడా. చాలా మేజర్ హాస్పిటల్స్లో కూడా ఇన్ హౌస్లో లేవు వాళ్ళు. అలాంటిది మన దగ్గర ఇన్ హౌస్లో ఉన్నాయి. ఆ సదుపాయాన్ని మన ప్రజలందరూ వాడుకోవాలని చెప్పి బేసిక్గా ఈ మీటింగ్ మీకు తెలియజేయాలని చెప్పి మీటింగ్ పెట్టాం. సో ఈ అడ్వాన్సెస్ బాగా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ అనమాట అండి. సో ఏదైతే క్యాత్ ల్యాబ్ అంటే మనం ఈ స్టంట్స్ వేసే దగ్గర ల్యాబ్లో ఏదైతే మ్యాక్సిమం లెవెల్లో ఉంటాయో, అంటే ఇంతకన్నా పై అడ్వాన్స్ అయితే లేవు ఇంకా. సో అంత మ్యాక్సిమం అడ్వాన్సెస్ ఈ మన రాజమండ్రి తీసుకురావడం జరిగిందన్నమాట. సో అవి ఏంటంటే నెమ్మదిగా ఇప్పుడు సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఈ మనం అడ్వాన్సెస్ తెలుసుకుని 10 మందికి చెప్పడం వల్ల మన రాజమండ్రిలో కూడా ఇవన్నీ అందుబాటులో ఉన్నాయి. దీనికోసం మనం ఎక్కడికి పరుగెత్తక్కర్లేదు, అంటే విజయవాడ కానీ హైదరాబాద్ కానీ ఇంకెళ్ళక్కర్లేకుండా అవన్నీ ఇక్కడే అయ్యేలా మనం సో ఈ ఎక్విప్మెంట్తో చేయొచ్చు.
మన హాస్పిటల్లో అన్ని అరుదైన సర్జికల్ ట్రీట్మెంట్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా హైదరాబాద్, బెంగళూరు అన్నీ అవసరం లేకుండా అంతా రాజమండ్రిలోనే అవైలబుల్ చేసాం. ఇప్పుడు ఈ చిన్నపిల్లల విభాగంలో చాలామందికి పుట్టుకతోనే రంధ్రాలు ఉండటము, గుండె నుంచి వచ్చే పెద్ద పెద్ద రక్తనాళాల్లో చిన్నగా అయిపోవటాలు, ఇలాంటి అరుదైన సర్జరీస్ కూడా ఇక్కడ మనం రాజమండ్రిలో ఇప్పుడు ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ పెద్ద రక్తనాళాలు సన్నగా అయిపోవటం అవన్నీ కూడా చాలా అరుదైన ట్రీట్మెంట్ ఇప్పుడు ప్రొవైడ్ చేస్తున్నాం మా దగ్గర. ఓకే.